మనసును తాకే మాటలు. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనభవించక తప్పదు. సేవనే అలవరుచుకో, పెత్తనం కాదు. గమ్యం తెలియని జీవితం, దారి తెలియని ప్రయాణం నిరర్ధకం. ముసలి తనంలో సుఖపడాలంటే వయస్సులో కష్టపడాలి. గెలవకపోతే నిరాశవద్దు కాని తిరిగి ప్రయత్నించకపోతే సర్వనాశనం తప్పదు. దీపం పేరు విని చీకటి తొలగదు, అన్నం పేరు విని ఆకలి తీరదు. బలహీనుడికి అడ్డమైన రాయి బలవంతుడికి సోపానమవుతుంది. దేహాన్ని కాదు మనస్సుని అలంకరించుకో. తెలుసుకోగలిగిన వ్యక్తికి తత్వంలో కూడా సైన్స్ గోచరిస్తుంది. తనను గురించి ఆలోచించుకుంటే మనిషి, అందరి గురించి ఆలోచిస్తే దైవం. గౌరవం పొందాలంటే ముందుగా దానిని నువ్వు ఇవ్వాలి. సరైన ఆలోచన మంచిదే, సరైన ఆచరణ ఇంకా మంచిది. ఇవ్వడం నేర్చుకో, తీసుకోవడం కాదు. ఓటమికి అధైర్యపడ్డామో గెలుపు మనకు దూరమైనట్లే. అసాధ్యం అనే మాట మూర్ఖుల నిఘంటువులో ఉంటుంది. విజయానికి కీలకం సడలిపోని పట్టుదల. సాధన లేకుంటే జయం చేకూరదు. ఉక్కు మనిషి ఎవరో, ఊక మూట ఎవరో కష్టకాలమందే స్పష్టమవుతుంది. శ్రమ లేకుండా జమలుండవు, కష్టపడకుండా సుఖాలుండవు. ఈ రోజు చేయవలసింది రేపు చేద్దామనుకోవడం తప్పు. కపటిని గౌరవించకు, కపటానికి తల వంచకు, కపటంతో జీవించకు. అన్నీ నాకే తెలుసునని విర్రవీగేవారు అతిపెద్ద మూర్ఖులు.